హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Ekshibilva. ఈరోజు జయనగర్లో రాగిగూడ దేవస్థానం దగ్గర నైన్త్ బ్లాక్లో జాతర జరిగిందండి. ట్వెల్వ్ డేస్ జరుగుతుంది. ఈరోజు వెళ్ళాను నేనైతే. ఇవైతే ఫిఫ్ నేను అందులో కొన్న ఐటమ్స్ ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్కటి దుప్పటా, బాగుంటాయి.
కాల్చేస్తా.
ఈ రెండు దుప్పటాలు కొన్నాను.
తా తా తా.
బ్యాంగిల్స్ ఇవి ఫిఫ్టీ రూపీస్ అండి జత. మా పాప ఒక జత వేసుకుంది, అది కూడా ఫిఫ్టీ రూపీస్ పర్ల్స్ది. ఇదో గన్ను తీసుకున్నారు హండ్రెడ్, యానిమల్ సెట్ హండ్రెడ్
అయ్యి
వచ్చాయి. ఈ టీ కప్స్ అయితేనా హండ్రెడ్కి మూడు అండి, థర్టీ థర్టీ రూపీస్. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అదే డీమార్ట్లో అయితే ఇంకా సిక్స్టీ రూపీస్ ఉంటాయి సేమ్ ఇలానే. ఈ క్యారీ కూడా థర్టీ రూపీస్.
పట్టు
ఇవి నాప్కిన్స్ ఫిఫ్టీకి త్రీ ఐటమ్స్ అండి.
ఉండు, కాల్చేస్తా.
ఇది మా పాపకి ఒక జ్యువెలరీ సెట్ తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్. డ్రెస్సులలోకి ఏదైనా వేస్తే బాగుంటుందని. Juicer twenty rupees. ఇది నా hand bag, small hand bag, ఇది వన్ ఫిఫ్టీ. అదే మనకు షాప్లలో అయితే సేమ్ మోస్ట్లీ ఒక ట్వంటీ రూపీస్ తేడా ఉంటుంది, టూ హండ్రెడ్ అట్లా ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ డీవియేషన్ అండి. ఇంక ఇవైతే సోప్ బాక్సులు తీసుకున్నాను, ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్. మోడల్ అయితే బాగుండాయని ఎత్తుకున్నాను. మా పాప పీక తీసుకునింది, ట్వంటీ రూపీస్ ఒక్కొక్కటి. మనం జాతరలో కొనుక్కుంటాం కదా.
నా కూడా ఉంది. ఓయ్!
ఈ బాల్స్ గన్ షూట్. ఇది ఒక బౌలు థర్టీ రూపీస్, ఏదన్నా పిండి కలుపుకోవడానికి ఉంటుందని తీసుకున్నాను. ఇది ఫార్టీ రూపీస్ ఈ చా ఈ చాట. ఇవన్నీ పాపకి hair hair bands thirty thirty rupees అండి. చాలా బాగున్నాయి కదా. నేను ఒక టూ తీసుకున్నాను మా పాప కోసము, బాగున్నాయి కదా.
అది కాల్స్ హలో
ఫైనల్గా ఈ టబ్ అండి హండ్రెడ్ రూపీసు, పాత్రలు తోమి వేసుకోవడానికి ఇది హండ్రెడ్ రూపీస్ ఈ టబ్బు పాత్రలు తోమేది. Spinner hundred rupees,
model
hundred rupees spinner. మా పాప స్లిప్పర్స్ హండ్రెడ్ రూపీసు. బా డబ్బులు ఉండాలే కానీ అండి, చాలా అంటే చాలా ఐటెంలు కొత్తగా అంటే ఇక్కడ చౌకగా దొరుకుతాయి. ఎవ్రీ ఇయర్ పెడతారండి దేవస్థానం, ఒక ట్వెల్వ్ డేస్ జరుగుతుంది. హనుమాన్ సంబంధించిన జాతర చేస్తారు. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను ఆ గుడి దేవస్థానం ఎలా ఉండేది. ఇది fifty rupees dog, fifty rupees ఈ డాగు. స్క్రూ ఇచ్చింటారు, అది మళ్ళీ సెట్ చేస్తే ఇట్లా ఉంటుంది. చూసారు కదా, అలా ఊగుతూ ఉంటుంది. ఇవి మా పాప చెప్పులు. సో ఇది అండి నేను ఈరోజు చేసిన షాపింగ్ జాతరలో. ప్లీజ్ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో, ప్లీజ్ సబ్స్క్రైబ్. మా పాప స్లిప్పర్స్ వేసుకుంటుంది.
బాగున్నాయి, సూపర్, చాలా బాగా నచ్చాయి. డబ్బులు ఉండాలి కానీ ఇలాంటి ఎన్నైనా తీసుకోవచ్చు. లిమిటెడ్ బడ్జెట్లో తీసుకున్నాము. ఓవరాల్ బిల్ అంతా కలిపి తిరిగే రైడ్స్, అక్కడ తిన్న ఫుడ్తో కూడా కలిపి ఎయిటీన్ హండ్రెడ్ అయిపోయిందండి మా షాపింగ్ అంతా. Please subscribe. Thank you.
Hey.